వాయిస్ అక్కడ అనుకున్నారు కదా.
ఎవరు చెప్పినా మెసేజ్ చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరల్డ్ వాస్కులర్ సర్జరీ డే సందర్భంగా మనము యాంపుటేషన్ ఫ్రీ ఇండియా అనే నినాదంతో ఈ వాకథాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు యాంపుటేషన్ ఫ్రీ ఇండియా జరగాలి అంటే మనకు early diagnosis and timely intervention is very important. మన ఇండియాలో one of the most common cause for the amputation is diabetes అండి. అందరికీ తెలిసినట్టే మధుమేహము. దీనికి మనకు చాలామంది కూడా మన జిల్లా పాపులేషన్లో చాలామందికి మధుమేహం అనేది ఉంది. కానీ ఎవరు కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా, ఎటువంటి సిమ్టమ్స్ లేవు కదా అని దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ట్రీట్మెంట్స్ తీసుకోకుండా ఉండకూడదు. ఖచ్చితంగా ఎటువంటి సిమ్టమ్స్ లేకపోయినా కూడా రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి, రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండాలి. చాలామందికి దీన్ని సైలెంట్ కిల్లర్ అంటారు. ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో ఎటువంటి సిమ్టమ్స్ దీన్ని ప్రొడ్యూస్ చేయదు. ఒకేసారి ఎటువంటి ఏమైనా ఫర్దర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వాటిలో ఒకటి ఈ యాంపుటేషన్ అనేది. సో ఈ యాంపుటేషన్ మనం ప్రివెంట్ చేయాలంటే ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్లో ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ పాదాలని వాళ్ళు చెక్ చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి.
ఒకవేళ చిన్న చిన్న ఏమన్నా పుండ్లు వచ్చినా కూడా చిన్న పుండే కదా అని నెగ్లెక్ట్ చేయకూడదు. ఆ చిన్న పుండే యాంపుటేషన్ లీడ్ చేస్తుంది. సో ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఫుట్ కేర్లో భాగంగా మనకు యాంపుటేషన్ ప్రివెంట్ చేయడంలో ఈ వాస్కులర్ సర్జన్స్ పాత్ర చాలా ఉంది. మన నెల్లూరు జిల్లాలో కానీ, నెల్లూరులో కానీ, చిత్తూరులో కానీ, ప్రకాశం, కడప మొత్తానికి కూడా ఒక నెల్లూరు జిల్లాలో మనకు ఒకే ఒక వాస్కులర్ సర్జన్ ఉన్నారు, డాక్టర్ సుదర్శన్ గారు. నెల్లూరు జిల్లాకి సేవలు అందిస్తున్నారు. మీకు ఎక్కడ కూడా ఒకవేళ కానీ డయాబెటీస్ వల్ల వచ్చిన కాంప్లికేషన్ వల్ల కానీ, వ్యారికోస్ వీన్స్ కానీ ఏమన్నా ఉంటే మీరందరూ కూడా, నగర ప్రజలందరూ కూడా, జిల్లా ప్రజలందరూ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మీకు ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. ఎవరు కూడా వాళ్ళకు వచ్చే సిమ్టమ్స్ నెగ్లెక్ట్ చేసి యాంపుటేషన్ లీడ్ చేయకుండా ఉండడం కోసమే, ఈ అవగాహన కోసమే ఈరోజు మనం చేయడం జరిగింది. ధన్యవాదాలు. Thank you.
Doctor Sudarshan Reddy, vascular surgeon, Medicover hospital. August ప్రతి సంవత్సరం 6వ తారీఖున జాతీయ రక్తనాళాలు మరియు రక్త ప్రసరణ వ్యాధుల అవగాహన దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నెల్లూరులో మొదటిసారిగా గాంధీ బొమ్మ నుంచి విఆర్సీ సెంటర్ వరకు వాకథాన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం షుగర్ వ్యాధిగ్రస్తులు, సిగరెట్లు, బీడీలు తాగేవాళ్ళు, బీపీ ఉండేవాళ్ళు, అలాగే వయసు పైబడిన వాళ్ళు కాళ్ళల్లో వచ్చే సమస్యల్ని అశ్రద్ధ చేయకుండా, అంటే నడిస్తే కాళ్ళు నొప్పి రావడం, కాళ్ళల్లో మంట ఉండడం, మానని పుండ్లు లేదా వేళ్ళు నల్లబడ్డం, ఇలాంటి ఏ సమస్య ఉన్నా రక్త ప్రసరణ సరిగ్గా ఉందో లేదో సరిచూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ రక్త ప్రసరణ తగ్గి ఉన్నట్లయితే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వేళ్ళు లేదా కాళ్ళు కోల్పోకుండా చూసుకోవచ్చు. లేట్ చేసినట్లయితే, వేళ్ళు బాగా నల్లగా అయినట్లయితే తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముందుగా చూపించుకుంటే ఆ భాగాన్ని తొలగించకుండా కాపాడుకోవచ్చు. ధన్యవాదాలు.
హాస్పిటల్స్ తరఫున నేషనల్ వాస్కులర్ సర్జరీ డే అనే వాకథాన్ని గాంధీ బొమ్మ నుంచి విఆర్ఐ స్కూల్ వరకు నిర్వహించడం జరిగింది. చాలామందికి హార్ట్ అటాక్ వస్తే కార్డియాలజిస్ట్కి పోవాలని తెలుసు. అదే లెగ్ అటాక్ వస్తే ఎవరికి వెళ్ళాలి, లెగ్కి అటాక్ కూడా ఉంటుందా అనేది అనుకుంటూ ఉంటారు. అటువంటప్పుడే క్రూషియల్ రోలు మా మెడికవర్ హాస్పిటల్స్లో సేవలు అందిస్తున్న డాక్టర్ why Sudarshan Reddy గారు, MCH vascular surgeon, gold medalist. ఈయన ద్వారా మీరందరూ ఈ లెగ్ అటాక్ అంటే ఏమిది, మనకి గుండె నుంచి సిరలు, ధమనులు అని రెండు ఉంటాయి. కొన్ని గుండె నుంచి మంచి రక్తాన్ని అన్ని పార్ట్స్కి చేరవేస్తాయి. అదేవిధంగా అన్ని పార్ట్స్ నుంచి మళ్ళీ గుండెకి సిరలు చెడు రక్తాన్ని తీసుకొని వస్తాయి. వీటిల్లో ఏదైనా తేడా వచ్చినప్పుడు ఒక హార్ట్, బ్రెయిన్ తప్ప ఎక్కడ సిరలు, ధమనులో ఏ తేడా ఉన్నా కూడా మా Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore నందు డాక్టర్ why Sudarshan Reddy గారు ఈ వాస్కులార్ అండ్ ఎండోవాస్కులార్ సమస్యలకి చికిత్స చేస్తారు. ధన్యవాదాలు.